Hi friends, welcome to Sujatharamvlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం అని అనుకోవద్దు, ఇట్లున్నాము. ఇక మొన్న ఈరోజు అయితే పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. పాపం దీప్కి అయితే హెల్త్ బాగాలేదు కదా, కొంచెం పోచమ్మ అయింది. అయినా కూడా నిన్న నుండి స్కూల్కి పంపిస్తున్నా. స్కూల్కి పంపించడం అయితే తప్పది, ఎందుకంటే మా పెద్ద ఆయన ఏం చేస్తాడంటే తమ్ముడు పోంది అన్న పోడు, అన్న పోంది తమ్ముడు పోడు. ఏ ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా ఇక అదైతే అంతే, అట్లనే నడుస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అది కూడా నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోదు, ఎందుకంటే వీడియో ఒక లైక్ ఇవ్వడం వల్ల లైవ్ అయితే లైవ్ కాదు, ఈ మధ్యలో ఊరికే ఎక్కువ లైవ్ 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 అనుకుంటేనే పెట్టిన కదా, అందుకే ఏమన్నా లైవ్ అనుకుంటేనే వెళ్తుంది, అంటే ఫ్లోలో వచ్చేస్తుంది అన్నట్టు. ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మన ఛానల్కి అంత గ్రోతింగ్ అయితే ఏం లేదు. నిన్న కూడా ఒక వీడియో పెట్టినా కదా, రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తే మనది ఛానల్ ఎట్లుంటుందో చూద్దామని అయితే. ఓకే, ఈరోజు అయితే లా కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. అవో ఇక్కడనైతే మాయి కనిపిస్తున్నాయి, అయితే పడుతున్నాయి. ఆగండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. తేజ్ అయితే ఎన్ని 4 కదా, ఆహా ఇక్కడ 2 ఉన్నాయా. ఇవైతే సాదుకుంటుండి వీటికి రోజు కొంచెం అన్నం వేసి అయితే వెళ్తాడు అన్నట్టు మా తేజు. పాపం ఫిష్, అక్వేరియం ఫిష్ తీసుకొచ్చుకున్నాం కానీ ఫిష్ అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, ఫిష్ అయితే చనిపోయిందట. ఇవైతే 2 అల్లుకొని అల్లుకొని ఉన్నాయి, 4 పీతలు. వీటిని ఏమంటారు, మేమైతే ఎండ్రికాయలు అంటాం మా లాంగ్వేజ్లో, అంటే మా సైడ్ చూస్తేనైతే నో ప్రాబ్లం. ఇంకోటి చూపెట్టాలా, అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి వస్తూ వస్తూ బొంత పండ్ల చెట్లు తీసుకొచ్చిండు. ఇది అసలు కనిపిస్తుందా బొంత పండ్ల చెట్లు అని అంటే ఇట్లా ఉంటాయి కదా, ఇంకో ఇట్లా ఇదైతే తీసుకొచ్చి పెట్టిండు. కానీ ఇదైతే చెట్టు అయితే ఎండిపోయింది, దానికి ఆలోవెరా వాటర్ అవి ఇవన్నీ పోసిండు, కానీ చెట్టు అయితే ఎండిపోతూనే ఉన్నది. ఇక ఈరోజు అయితే నేనైతే మార్కెట్కి, ఇలా మార్కెట్ అన్నాడు, వీక్లీ మార్కెట్, మార్కెట్కి వెళ్తే వెళ్ళి వచ్చిండు. రామే మేము కూరగాయలు తీసుకొచ్చిండు చూద్దాం ఏమేమి తీసుకొచ్చినా.
టమాటా టమాటా అదే గోపిగడ్డ, గోపిగడ్డ, ఆలుగడ్డలు,
గోపిగడ్డ కాదు, ఆలుగడ్డ.
ఆలుగడ్డ తీసుకొచ్చిన. ఆలుగడ్డ
అంటే నీకు గోపిగడ్డకు ఆలుగడ్డకు డిఫరెన్స్ తెలుస్తలేదా?
ఆలుగడ్డ.
ఇంకోటి చెప్పాలా, ఇగో ఫస్ట్ టైం రాముని టిక్లీలు తీసుకురమ్మన్నా, ఇంకో మరీ మరీ చెప్పి తీసుకొని రమ్మన్నా. ఇగో ఈ టిక్లీలు తీసుకొచ్చిండు. ఈ టిక్లీలు తీసుకొచ్చిండు కానీ నేను పెట్టుకుంటే ఎట్లుంటాయో చూద్దాం, అవి చూపిస్తాను మీకు. మొబైల్ అయితే క్లారిటీ అస్సలు. ఇదైతే కూరగాయల సంచి, రామైతే గదే సంచి తీసుకుపోతాడు, నాకైతే ఆ సంచి ఎందుకు పట్టుకోబుద్ది కాదు. అట్లానేం కాదు కానీ నాకెందుకు కొంచెం మంచి అనిపించదు అన్నట్టు. ఇక ఫస్ట్ టైం రామ్ టిక్లీ తీసుకొచ్చిండు. నేను ఐటెక్స్ మెరూన్ కలర్ టిక్లీలు తీసుకురమ్మన్నా, రామ్కి ఇవి తీసుకొచ్చిండు. ఇక నేను పెట్టుకున్న టిక్లీ సైజ్ ఏందో చూడుర్రి, రామ్ తీసుకొచ్చిన సైజ్ చూడుర్రి.
పెద్ద మంచిగా. హైటెక్ హైటెక్.
మంచిగా ఉందా? అంటే ఇది గీ స్మాల్ సైజ్ తీసుకోవాలి, ఇంత పెద్ద సైజు కాదు.
మంచిగా.
మంచిగా ఉందా? ఇక నేనైతే ఎక్కువ గీ సైజు చేస్తా. రాముని తీసుకురమ్మన్న పాపనికైతే ఇంత పెద్ద సైజ్ తీసుకొచ్చిన.
అందుకోవాలి, అందుకే అందుకుంటే
బిగ్ సైజ్ ఆ దూరంకి వెళ్ళి చూసినా కనిపిస్తుంది. అసలు టిక్లీలు ఆమెను ఏమన్నా అడిగినా ఏం టిక్లీ అని చెప్పిన ఇట్రా, ఎందుకంటే నార్మల్గా మనం టిక్లీ అని చెప్తాం కదా, అంటే రామ్ ఏ స్టైల్ చెప్తున్నా
టిక్లీ టిక్లీ ఏమంటే టిక్లీ ఇచ్చారు.
టిక్లీ అని అన్నావా? అంటే ఎట్లా అడిగినా?
టిక్లీ అంటే సైజులు అంటే సైజులు పెట్టారు నాలుగైదు సైజులు పెట్టారు.
కెమెరా అయితే క్వాలిటీ లేదు, అయితే ఇలా స్టోరేజ్ ఎక్కువ అయ్యి మధ్య మధ్యలో కట్ అవుతుంది. అయితే ఏమని అడిగినా షాప్లోకి పోయి
టిక్లీలు ఉన్నాయని అడిగిన. పెద్ద అంటే చిన్న ఉన్నాయి, పెద్ద అంటే చిన్న ఉన్నాయి, పెద్ద ఉన్నాయి అని చూపెట్టి చిన్నవి ఒక 10 డబ్బాలు చూపెట్టి, 10 డబ్బాలు చూపెట్టి పెద్దోళ్ళు చిన్న అంటే పెద్దోళ్ళు అన్నాక అది హైటెక్ సిటీ అంటే హైటెక్ హైటెక్ టిక్కీలు, హైటెక్ టిక్కీలు, హైటెక్ టిక్కీలు అంటే కాదు.
అంటే అట్లా సైజు పెట్టినా, అంటే పెద్ద పెద్దవి కూడా చూపెట్టినా. హైటెక్ సిటీ. నేనైతే నవ్వుతున్నా అని చెప్పి రామన్న లేచిపోయిండు. అయితే రాముని కొనుకరమ్మడానికి రీజన్ ఏంది అంటే, ఇగో టిక్లీ కూడా ముసలోళ్ళ టిక్లీ తీసుకొని వచ్చిండు. సేమ్ ముసలోళ్ళ లెక్కనే ఉన్నాయి. నేనైతే ఇంత పెద్ద టిక్లీ అసలు దాదాపు ఎప్పుడు పెట్టాలే, దాదాపు చిన్న చిన్నవి పెడతా. అయితే మొత్తం అసలు టిక్లీలు మొత్తం అయిపోయినాయి. ఇక్కడ మా విలేజ్లోనైతే అసలు టిక్లీలు దొరికాయి. అయితే నేనేం చేసిన, అది ఇలా మార్కెట్కి వెళ్తుండు కదా, టిక్లీలు తీసుకొని రమ్మన్నా. అంటే నేను కూడా వెళ్దాం అనుకున్నా కానీ నాకు పొద్దు పొద్దున ఎందుకు అసలు చేత కాలేదు, కొంచెం ఫీవర్ ఫీవర్ ఉండే చేతనైతే కాలేదు. ఇక పోయి తీసుకురమ్మంటేనైతే అట్లా చెప్పిందట. అత్తన్నవా? అయితే కష్టపడి కష్టపడి అయితే నాకు నేను చెప్తా అటు పోయి ఆడ ట్యాప్ వస్తుందని అయితే వాటర్ అయితే తీసేస్తుండే, అది పాకురు పట్టిందని. అదొక్కటే అయితే తీసుకొని నేను తీసుకురమ్మన్న బాధకైతే మళ్ళీ మరీ చెప్పిన. ఎందుకంటే మాకు విలేజ్లో అయితే అస్సలే టిక్లీలు అయితే దొరికాయి ఇక్కడ, నిజంగా అసలు ఏం దొరికాయి. అయితే అక్కడికి వెళ్తే నేను కూడా వెళ్తే అయ్యే పోతుండే, కానీ ఏమైంది అంటే నాకు వెళ్ళడానికి అయితే పొద్దు పొద్దున అసలు చేతన కాలేదు. మళ్ళీ కొంచెం పని ఉంది, కానీ అది ఈ రేపు ఎల్లుండో వెళ్తాం, అప్పుడు తీసుకొచ్చుకోవచ్చు. ఇప్పుడు నార్మల్ టిక్లీలే తీసుకురా, హైటెక్స్ మెరూన్ కలర్ తీసుకురా అంటే ఇగో ఇవి తీసుకొని వచ్చిండు. కూరగాయలు ఎప్పుడైనా దాదాపు నేను వెళ్ళి నాకు ఇష్టం వచ్చిన కూరగాయలు అన్నీ తీసుకొస్తా, కానీ రామ్ వెళ్ళి ఒక్కటి రెండే తీసుకొని వస్తాడు, రెండు మూడే తీసుకొని వస్తాడు. ఇవాళ అయితే ఎన్ని కూరగాయలు తీసుకొచ్చి పెడతా. ఇగో టిక్లీ అయితే ఇవి ఏం చేయాలి, నాకైతే పెట్టుకుంటే అస్సలే నాతోని నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు అంత పెద్ద టిక్లీలు. ఇక ముసలోళ్ళ టిక్లీలు అయితే పట్టుకొని వచ్చిండు ముసలోళ్ళు. ఇంకా అవి హైటెక్స్ టిక్లీలు అంటే హైటెక్ సిటీ టిక్లీలు అని చెప్పిండట. అట్లయితే అయింది. కూరగాయలు ఏమేమి తీసుకొచ్చిండో చూపెడతా చూడండి. అంటే నేను కాకుండా రామును పంపిస్తేనైతే అట్లుంటుంది. ఇవైతే ఆల్రెడీ అల్లిపోయినా తీసుకొచ్చిండు ఫ్రెష్. అక్కడైతే ఫ్రెష్ అనిపించినాయట, మరేమో నాకైతే కొంచెం అల్లిపోయినట్టే అనిపిస్తున్నాయి. ఇక టమాటాలు అయితే ఇది ఇంట్లోకి వెళ్ళి అత్తనే లేదు, టమాటాలు అయితే ఎక్కువనే తీసుకొచ్చినట్టున్నాడు. మార్కెట్కి పోతే అంత తక్కువ తీసుకొచ్చిండు. ఇక కూరగాయలు ఏంది బెడ్ మీద పెడుతున్నా అనుకుంటున్నారా? ఇక మాకైతే కింద ప్లేస్ ఏం లేదు, అందుకోసం అని అయితే ఇక అది దీన్ని తీసుకొచ్చి అయితే ఇగో ఇందులో తీసుకొస్తాను. నేనైతే ఇది అస్సలే పట్టుకోను, నేను పోతేనైతే అస్సలే పట్టుకోను. అంటే స్టైల్ అని కాదు కానీ నాకెందుకు ఈ సంచి అంత ఓల్డ్ మోడల్ ముసలోళ్ళు పట్టుకునే సంచి లెక్క అనిపిస్తుంది. కానీ రామైతే ఎప్పుడు పోయినా ఇదే సంచి పట్టుకొని పోతాడు. ఇదైతే సంచి అయితే రాముకు బాగా ఇష్టం ఆ సంచి కదా, అంతేనా? క్లీన్ చేసుడు అయిపోయిందా? ఇగో బ్యాగ్ ఇప్పుడు ఎటు పోయినా ఇదే సంచి తీసుకొని వస్తాడు.
డాడీ
ఇవన్నీ తీసుకొచ్చిండు కూరగాయలకి వేరే ఎన్ని తాగిన మార్కెట్కి ఇగో రెండు తీసుకొని వచ్చిండు. అట్లా ఉంటుంది రామ్తో. ఇంకోటి క్యారెట్, ఇవి వాళ్ళకి స్నాక్స్ కదా. మరి గిన్నె కన్నా కూరగాయలు తీసుకొచ్చినాం, కొన్ని ఎక్కువ తీసుకురా కొన్ని తక్కువ తీసుకొస్తా ఇప్పుడు. అబ్బో అట్టది ఉంది. ఇక ఇవి తీసుకురావడానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ బెండకాయలు కూడా ఉన్నాయి, అట్లా అని తీసుకొచ్చినట్టు. కానీ ఇక మాకు అయిపోతూనే ఉంటాయి. ఇక అవి ఇవి ఇవి అయితే ఒక 2-3 డేస్, 2-3 డేస్ అంటే పొద్దున సాయంత్రం అయితేనే ఉంటాయి.
ఆలుగడ్డ
ఇంకా బెండకాయలు ఉన్నాయి, ఇవి అవి అని.
ఒకటి ఆలుగడ్డ వేస్తాను రెండు
ఆలుగడ్డలు ఇప్పుడు ఆల్రెడీ కట్ చేయాలి, అలా వచ్చినాక ఎప్పుడు చేస్తాం.
కడిగే.
కట్ చేస్తాం. ఎటు పోయినా ఏదో టిక్లీల గురించి అయితే భలే చేసినాం, ఇంకా అడుగుదామంటే మధ్యలో పోయినా. హైటెక్ సిటీ ఏ టిక్లీలు అన్నావా?
సిటీ టిక్కి. అబ్బా, హైటెక్ టిక్కి.
హైటెక్ సిటీ టిక్లీలు అన్నావా? మంచిగా అన్నా. మరి ఆమె నవ్వలే?
ఎందుకు నాకు షాప్.
నవ్వలే, మంచిగా ఆమె షాప్ ఆమె. సరే ఫ్రెండ్స్, ఈరోజు అయితే లాగైతే
అనన్య, అనన్య, ఎటు పోయిందో?
ఇదన్నమాట.
ఇది అంత గడ్డి మందు.
ఇగో మేము పండగ పోయి వచ్చేసరికి అయితే మా ఇంటి గోడ పక్కకే ఇగో ఎంత గడ్డి మొలిచింది చూడు, ఎన్ని పాములు వస్తాయో ఏమో. కోద్దామంటే కూడా భయమే అవుతుంది, ఎందుకంటే మస్తు పాములు తిరుగుతాయి ఇటు సైడు. మళ్ళీ దానికి మా దర్వాజకి ఎంత ఎంత గ్యాప్ ఉండదు. చెత్త చెత్త ఒక 2 అడుగుల దూరంలో ఎంత గడ్డి పెరిగింది. మేము ఊరికి వచ్చినాకనైతే షాక్.
తీసేయాలి ఇక. గడ్డి మందు కొట్టాలి.
ఏంటిది బెన్లా?
గడ్డి మందు కొట్టి
గడ్డి గడ్డి బాగుంది, నువ్వు కనబడితే వేడున్నావు, కింద కూర్చున్నావా? నిజంగా గడ్డి మందు ఉంటే గడ్డి మందు కొడితే మొత్తం చచ్చిపోయేదంతా.
ఈ గడ్డి మందు ఉన్నారు గిట్ట.
ఇక మాకున్న సందేకి ఇది, ఈ సంధి పక్కకే మా దర్వాజా ముందే ఈ గోడ కూలిపోయింది. ఈ గోడ కూలిపోయిన కర్మానికి గడ్డి అయితే విపరీతంగా పెరుగుతాయి ఫ్రెండ్స్. ఇక ఇట్లుంది మా పరిస్థితి అయితే. ఈరోజు అయితే ఇట్లా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే వంట చేసుకోవాలి, ఈవినింగ్ వంట చేయాలి. పిల్లలు కూడా వచ్చే టైం అయింది. అంటే ఈవినింగ్ తీస్తున్నా అన్నట్టు లాగా ఈవినింగ్ వచ్చే వరకు అయితే వంట చేసి పెడితే ఇక వాళ్ళు వచ్చిన తర్వాత హోంవర్క్ చేయడం ఉంటుంది. అందుకోసం మనం ముందే కంప్లీట్ చేసుకుంటే బెటర్ అన్నమాట. ఓకేనా? ఇంకా ఎట్లా ఇచ్చిండు
30.
ఆలుగడ్డ
30 రూపాయలు కిలో.
అంటే ఎన్ని? 2 కిలోలు.
రెండు.
క్యారెట్
పావు కిలో.
ఎందుకు పావు కిలో? అర్ధ కిలో అయిపోయినా
పావు కిలో తీసుకొచ్చిన.
అంటే ఎట్లున్నాయి రేట్?
20 పావు కిలో.
1 కిలో 20. ఇవి టమాటాలు, ఇగో రామ్ కూరగాయలు అయితే అలా ఇంత తక్కువ అయితే ఎప్పుడు తీసుకొచ్చుకోలేదు. అంటే ఇంకోటి ఏంటంటే నేను లేదన్నమాట, మార్నింగ్ రామ్కి పంది నేను తీసుకొస్తాను అయితే వెళ్ళిండు. ఇక నాకు కూడా కొంచెం అనేది చాలా కాలేదు. ఇక మార్కెట్కి వెళ్ళి ఇవి కూరగాయలు తీసుకొచ్చిండు రామ్ అయితే. మరి ఎక్కువ తీసుకొస్తే ఎందుకు అన్నట్టు. ఓకే మరి బాయ్.